డాక్టర్ డిపార్ట్మెంట్ ఆఫ్ పిడియాట్రిక్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అండి సో ఇక్కడ పెద్దలందరికీ పెద్దలందరికి ఇక్కడ స్టూడెంట్స్ అందరికి హ్యాపీ వెల్కమ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ కంగ్రాచులేట్ రాటల్ క్లబ్ మెంబర్స్ ఆర్గనైజ్ చేసినందుకు ఈవెంట్ సో స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి టెక్నాలజీస్ సో సో వాట్స్ అబౌట్ దిస్ పోలియో వైరస్ ఈ కోవిడ్ వన్ ఆఫ్ ద వైరస్ బికాస్ అండ్ ఆర్ఎన్ఏ వైరస్ సో వాట్ ఈస్ ద రూట్ ఆఫ్ మీన్స్ హాబీడ్స్ ఈ సో పార్క్ టైంలో ఎక్కువ టాయిలెట్స్ నెక్స్ట్ స్కూల్స్ అవన్నీ కూడా ఒకప్పుడు ఇంత సబ్స్టేటెడ్ ఎన్వైరాన్మెంట్ లేదు కాబట్టి మోస్ట్లీ ఓపెన్ డెఫిటేషన్ అవి ఉండడం వల్ల మోస్ట్లీ త్రూ ఫీకోరల్ కంటామినేషన్ ఎక్కువ వచ్చేది అనమాట సో హ్యాండ్ ఐజర్ అనేది వల్ల సో వన్స్ ఇట్ స్ప్రెడ్స్ టు అవర్ బాడీ

బట్ వాట్ హ్యాపన్ ఇన్ దిస్ పోలియోస్ త్రూ ద బ్రెయిన్ ఆల్సో ఐడియా ఉన్నాయి మీకు కదమ్మాజెస్ సెరిబిరల్ మ్యాటర్ మెనిజర్స్ ఎఫెక్ట్ అవుతా ఉంటాయి అనమాట వన్స్ ఇట్ ఎఫెక్ట్స్ దగ్గర మెనింజర్ అవి అటాక్ అయినా కానీ కొంతవరకు చైలో రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి బట్ ఇన్ అడ్వాన్స్ స్టేజెస్ ఇట్ విల్ స్ప్రెడ్ త్రూ దీస్ మజల్స్ ఆల్సో మీరు ఫిజియో స్టూడెంట్స్ కాబట్టి ఈ లోవర్ మోడ్రన్ న్యూరాన్స్ మజల్స్ ఇవన్నీ మీకు ఐడియా ఉంటాయి సో వైరస్ ఎప్పుడైతే ఆర్గాన్స్ ఈ మజిల్స్ ఇవన్నీ అటాక్ అయినాయో సో చైల్డ్ సివియర్ మజిల్ పెయిన్ అండ్ లేటర్ ఇట్ మే అండ్ ఇట్ పెరాలసిస్ అనమాట అది జరగక ఏమన్నా చేసుకోవాలి కానీ వన్స్ ఇట్ డెంటర్స్ త్రూ దట్ తర్వాత ఇంకా ఫిజియోథెరపీ వాట్ ఎవర్ ఇంకా లోకల్ మజిల్ స్ట్రెంగ్ ఎక్సర్సైజ్ చేయడమే తప్ప మనం ఏమి చేయాలి సో ఇంతవరకు శాస్త్రాలు అందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తారు టూ థౌసండ్ ఫోర్టీన్ లోమెన్

and to vaccinate every child and all. So, what are the types of vaccines available? These are the oral vaccines and kill vaccines are available. Since birth and within 24 hours, we should administer oral polio vaccine to the babies. So, the doses are at birth dose, 6 weeks, 10 weeks and 14 weeks for oral. And till the vaccine is inactivated polio vaccine, that is at 6th week and 14th week. These are the groups of birth. means What to be administered? At 1 and a half year, again we will administer oral vaccine. కాన్సెప్ట్ ఆఫ్ ప్రొడ్యూస్ ఇమ్యూనిటీ ఓరల్ వ్యాక్సిన్ ఇవ్వడం వల్ల దీస్ ఆర్ దీజెన్స్ సో ఓరల్ ఆర్ వ్యాక్సిన్ అంటే వైరస్ టెంపరేచర్స్ అది కిల్ చేసి అది మనకి హామ్ కాకుండా మనం బాడీ లోకి ఇన్సర్ట్ చేస్తాం అనమాట సో వీటిల్ ప్రొడ్యూస్ దట్ ఈస్ హ్యూమరల్ అండ్ సర్మీడియట్ ఇమ్యూనిటీ కిల్ వ్యాక్సిన్ ఏంటంటే ఓరల్ వ్యాక్సిన్ వల్ల కొద్దిగా మనకి చిన్న చిన్న డామేజెస్ ఉండొచ్చు

పల్స్ పోలియో అనేది కూడా జరుగుతుంది పల్స్ పోలియో అనేది లెస్ ఫైవ్ ఇయర్స్ పీపుల్ లెస్ ఫైవ్ ఇయర్ చిల్డ్రన్ విల్ బి అడ్మినిస్ట్రేటివ్ ద పోలియో డ్రాప్స్ టు ఇచ్చిచ్చాయి అండ్ దీని తర్వాత కూడా పల్స్ పోలియో అని కూడా చాలా ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఫస్ట్ పోలియో గ్రూప్స్ పెడతారు ఆర్గనైజేషన్స్ పెడతారు ఇలాగా ఈ క్లబ్ మెంబర్స్ అందరూ ఇన్వాల్వ్ అవుతారు ఆ తర్వాత కూడా హౌస్ కూడా మాపింగ్ యాక్టివిటీ అని కూడా జరుగుతుంది అంటే ఎవ్రీ ఇండివిజువల్ హౌస్ అది వెళ్ళి ఫైవ్ ఇయర్స్ లో చిల్డ్రన్ ఉన్నారా లేదా చూసి మళ్ళీ అడ్మినిస్ట్రేట్ చేస్తారు అంటే గవర్నమెంట్ ఎంత ఫోకస్ చేస్తుంది ఎందుకు అంటే ఒక జస్ట్ ఒక రెండు డ్రాప్స్ ఉందా సార్ అన్నట్టు అది నెగ్లెక్ట్ చేయడం వల్ల అంత డెబికేటెడ్ కండిషన్ లోకి చైల్డ్ ల్యాండ్ అవుతుంది సో మన బాధితురాల పిల్లలు అలా అవ్వకుండా ఉండడం వల్ల ఉండడం కోసం ఇంత విగరే యాక్టివిటీస్ అనేవి జరుగుతున్నాయి సో ఈ వ్యాక్సిన్స్ వల్ల ఇంకేంటంటే మనకి కాంట్రాకేషన్స్ కూడా ఇప్పుడు ఏంటంటే చిన్న ఫీవర్ చిన్న కోల్డ్ కొద్ది పాకున్నా కానీ వ్యాక్సిన్స్ అనేది చెప్తారు చెప్తారనమాట సో మైల్డ్ ఫీవర్ అనేది ఇట్స్ నాట్ ఆల్ కాంట్రాడికేషన్ వ్యాక్సిన్ వేయొచ్చు పర్వాలేదు బట్ చైల్డ్ మరి ఏ హాస్పిటల్ అడ్మినిస్ట్రేటెడ్ అయ్యాడు ఇంజక్షన్ సంథింగ్ లైక్ దట్ అలా ఏమైనా ఉంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత నెక్స్ట్ టెన్ డే టు మాత్రం ఖచ్చితంగా వేయించాలి అండ్ నెక్స్ట్ ఏ వ్యాక్సిన్ కన్నా కానీ కొద్దిగా మైల్డ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి ఫీవర్ అని కొద్ది త్రోట్ పెయిన్ అని బాడీ పెయిన్స్ అని అలాంటివి కొన్ని ఉంటాయి దాని వల్ల మాత్రం వ్యాక్సిన్ అనేది ఆపకూడదు అవన్నీ చిన్న చిన్న మైల్డ్ ఎఫెక్ట్స్ ఉంటాయి పారాసిమాల్ రాక్స్ ఏమన్నా వేయాలి తప్ప డ్యూ టు దట్ ఇప్పుడు ఆ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ కోసము దాన్ని ఆపకూడదు అనమాట ఇప్పుడు ఇంజెక్షన్స్ ఐపీడ్ వ్యాక్సిన్ ఇస్తే లోకల్ అడ్మినిస్ట్రేషన్ లో ఇంజెక్షన్ ఇస్తాం కాబట్టి దాని వల్ల ఆ ఏరియాలో చిన్న పే ఇన్ ర్యా రావచ్చు ఓన్లీ మైనర్ సైడ్ ఎఫెక్ట్స్ ఎఫెక్ట్స్టాప్ దాక్సిన్ ఏదైనా ఆ టైమ్ లో ఒక మేజర్ ఫీవర్ ఏమైనా ఉంటే అప్పుడు ఆపాలి కానీ నెక్స్ట్ టెంటేటివ్ షెడ్యూల్ లో ఖచ్చితంగా సో ఐ డోంట్ నాట్ ఆన్ ద స్పీచ్ సో పోలియో దట్ మచ్ ఇంపార్టెంట్ అండ్ సో ఇదంతా మీరు నెక్స్ట్ జనరేషన్ కాబట్టి చెప్తున్నట్టు ఐ మీన్ యువర్ అప్ కమింగ్ యూత్ సో మీరు కూడా మీ చుట్టుపక్కల అవేర్నెస్ క్రియేట్ చేసి మొత్తం ఎవ్రీ ఎవరి షుడ్ గెట్ వ్యాక్సినేటెడ్ పోలియో అండ్ ఈ షుడ్ నాట్ సీ ఎనీ అదర్ కేసు ఇన్ ద ఫ్యూచర్ ఆల్సో మనం ఎంత బాగున్నామో మన భారతరాలు కూడా అంతే బాగుండాలి